Sudarshana Vani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. మొట్టమొదటిసారిగా Mahabubabad జిల్లా, అంటే ఈ జిల్లాలో డివైడ్ అయిన తర్వాత Mahabubabad కొత్త జిల్లా అయింది కదండి. మే ఈయన మేస్త్రి గారు మనకు ఈ ఇంటికి ప్లాన్ వేసిన తర్వాత కట్టుబడి మేస్త్రి, ఆయన ప్లంబింగ్ మేస్త్రి గారు ఇద్దరు.
మా అబ్బాయి కొత్త.
Mahabubabad జిల్లా కదా ఇది.
అవునండి.
Mahabubabad జిల్లాలో మనది Mahabubabad పూర్వంలో వరంగల్, Mahabubabad జిల్లాలో మహబూబాబాద్లోనే వేణుగోపాల స్వామి దేవాలయం దగ్గర సుదర్శనవాణి ద్వారా మొట్టమొదటి ఇల్లు అనమాట.
ఉమ్మడి ఉమ్మడి వరంగల్ జిల్లా ఇంతకుముందు.
ఈ జిల్లాలో మొదటి ఇల్లు, అంటే ఈ జిల్లాలో ఈ జిల్లా కేంద్రంలో ఫస్ట్ ఇల్లు. వీళ్ళు మన వీడియోలు ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు. కానీ సరే, మొన్న ఒక వీడియో కూడా పెట్టాను అందరికీ, అందరూ ప్లాన్లు ఇచ్చేవాళ్ళు అని చెప్పి ఒక వీడియో పెట్టాను. అట్లాగనే అందరి దగ్గర నుంచి ప్లాన్లు తీసుకోవాలా లేదా ఏం చేయాలని ఏం ఆలోచించలా, డైరెక్ట్గా సుదర్శనవాణికి ఫోన్ చేశారు. వస్తారా రారా, ఎన్నిసార్లు వస్తారు, అమ్మో అసలు ఫోన్ ఎత్తుతారా లేదా, అబ్బో ఈ అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థలో అనేక అనుమానాల మధ్య సుదర్శనవాణి ద్వారా అపాయింట్మెంట్ తీసుకున్నారు అతి కష్టంగా. సరే, దానికి తగ్గట్టుగానే మనం ముందు వచ్చి చూసాము స్థలము, కొలతలు చూసుకున్నా సెవెన్ డిగ్రీస్ టిల్ట్ అయింది ఇది. ఈ డిగ్రీస్ టిల్ట్ అయిన దాని ప్రకారంగా మనం డ్రాయింగ్స్ ఇచ్చాము. వీళ్ళు ప్రింట్ ఇది అంతా మన డ్రాయింగ్స్ అన్ని మొబైల్లో పెట్టారు. మొత్తం ప్రింట్ తీయకుండానే వీళ్ళు వర్క్ చేశారు. కొలతలు కొలిచాము, మనం ఇచ్చిన కొలత ప్రకారంగానే ఉంది. ఇక్కడ మనకు లోపలికి వెళ్తే లోపలికి వెళ్ళు చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. ఇల్లు ప్లాన్ వేసేటప్పుడు అనేక అనేక ఆలోచనలు జరుగుతూ ఉంటాయి, ఇది ఈ విధంగా ఎట్టా ఉంటుందా, ఏ విధంగా ఎట్టా ఉంటుందని. కానీ ఇల్లు మొదలుపెట్టి చేసి గోడలు లేచిన తర్వాత మనకు అర్థమవుతుందమ్మో ఇంత పెద్ద ఇల్లు అయిందా, చాలా పెద్ద రూమ్లు వస్తాయి సార్, బాత్రూమ్లు బాగా పెద్దగా వస్తాయి, లేకపోతే పూజ రూమ్ చాలా చిన్నగా ఉంది, పెద్దగా ఉంది, ఇట్లా రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. కానీ ఏంటంటే ఇవన్నీ కూడాను ముందు యజమానికి అర్థం కాదు. చాలామంది ఇల్లు చూస్తూ ఉంటాం, సార్ పన్నెండు పద్నాలుగు చిన్న గదులు అవుతాయేమో అంటారు. తీరా ఇల్లంతా ఈ గోడల పైకి లేచి బండలు కూడా వేసిన తర్వాత చూస్తే అమ్మో ఇంత పెద్ద ఇల్లు అయింది, ఇంత పెద్ద రూమ్ వస్తుంది అనుకోలేదు సార్, కబ్బోర్డు పెట్టాక కూడా మాకు ఇంకా పన్నెండు అడుగులు ఖాళీ స్థలం ఉంది అంటుంటారు. అట్లాగే ఈ యజమానులు కూడా అనేక రకాల మార్పులు చేశారు మన ప్లాన్లో. అంటే మొట్టమొదటిగా సాధారణంగా ఏం చేస్తామంటే మనకు సంప్రదించాక వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేసి దాని ప్రకారంగా నేను ఒక ఆలోచన చేసి ప్లాన్ పంపిస్తాను. పంపించిన తర్వాత వీళ్ళు అనేక మార్పులు చేస్తారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైందంటే ఈ ఇంటి ప్లాన్ కూడా నేను ఫస్ట్ ఒక ప్లాన్ ఇచ్చాను అనమాట, స్టార్టింగ్ స్టార్టింగ్ ఇచ్చిన ప్లాను. ఇప్పుడు మళ్ళీ ఏమైందంటే అదే విధంగా ఇప్పుడు మొదలుపెట్టి కడుతున్నాం. అంటే లోపలికి గోడలు, అంటే దర్వాజాలు, బాత్రూమ్లు, డోర్లు, ఎంట్రన్స్లు ఏ విధంగా ఉంటాయి అనేది తర్వాత అనేక మార్పులు చేశారు వీళ్ళు. అటాచ్డ్, కామన్ ఏదేదో చేశారు. కానీ అదంతా కాదు అనుకొని మళ్ళీ మనం మొట్టమొదటిగా ఏదైతే నేను ఆలోచన చేసి ఇచ్చామో అదేవిధంగా బెడ్రూమ్ డోర్ తూర్పు రావటం కానీ, క్రాస్ వెంటిలేషన్లో తీసుకోవటం కానీ ఇట్లాంటివన్నీ. ప్లస్ వీళ్ళకి స్టోర్ రూమ్ ఒకటి ఇచ్చాము, మనకి ఇంటర్నల్గానే స్టోర్ రూమ్ ఇచ్చాము. అంటే కొంతమందికి కిచెన్ ఏరియాస్లో వస్తుంది, ప్యాంట్రీ అంటారు. కొంతమంది కిచెన్ ఏరియాస్లో వస్తుంది, కొంతమందికి వచ్చేసరికి కిచెన్ కాకుండా సపరేట్ సెక్షన్లో మనకు ప్యాంట్రీ వస్తుంటాయి. ఒక్కొక్కళ్ళకి ఆ ఇంటి కొలత ప్రకారంగా మారుతూ ఉంటుంది. సో దాని ప్రకారంగా ఉంది. అయితే వీళ్ళకి ఇక్కడ ఏంటంటే నిబద్ధతగా మెయిన్ యజమాని భార్యాభర్త ఇద్దరు కరెక్ట్గా కూర్చున్నారు. ఇదంతా మాకు అనవసరం, దాని ప్రకారం వెళ్ళాలి, ప్లాన్ ప్రకారం, ఇంకా వేరే మార్చదు. ఇదిగో రకరకాల మేస్త్రులు, ఒక మేస్త్రి వచ్చి ఇట్టాకంటాడు, ఇంకో మేస్త్రి ఇట్ట అంటాడు, ఈ కట్టే మేస్త్రి ఒక విధంగా ఉంటుంది. అయితే ఊళ్ళో వాళ్ళు అసలు వాళ్ళ చుట్టాలు ఎవరో వచ్చి ఇట్లా కాదమ్మా అట్లా చేసుకొని చదువుతుంటారు, ఇవేమి వినలేదన్నమాట. ఇట్లా విని ఇట్లా వదిలేశారు. మనం ఇచ్చే ప్లాన్ ప్రకారంగానే పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్ వచ్చింది. ఆల్రెడీ ఇది రెండో విజిట్కి వచ్చేసాను. ఫస్ట్ విజిట్ అయింది, రెండో విజిట్ కూడా అయింది. కాబట్టి ఇచ్చిన దాని ప్రకారంగా చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎట్లాంటి నిర్మాణమైనా విశేషంగా ముందుకెళ్తుంది. తర్వాత మంచి పాజిటివ్ ఎనర్జీతో ఇల్లు కూడాను ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.